Ashoka TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ బతుకుబాట కార్యక్రమంలో భాగంగా ఇలా మనం ముసరంబాగ్ వచ్చాం. ముసరంబాగులో అన్న మీ పేరు?
మహేష్ కుమార్.
మహేష్ కుమార్ అన్న ఉన్నారు. మహేష్ కుమార్ అన్న బర్రెల్ని, గేదెల్ని పెంచుతున్నారు. గేదెల్ని పెంచేసి ఇక్కడ బతుకుబాట ఆయన జీవితాన్ని వెలదీస్తున్నారు, ఆయన సంసారాన్ని వెలదీస్తున్నారు. వారాన్ని తెలుసుకుందాం, ఇందులో ఉన్న కష్టం ఏంటి, సుఖం ఏంటి, మంచి ఏంది, చెడేంది. అన్న ఎంతకాలం నుంచి చేస్తున్నారు ఈ గేదెల?
మా డాడీ ఉన్నప్పటి నుంచి చేస్తున్నాం మనం. మేము మా ఎక్కువనే అయిపోయింది అసలు, ఇంకా అయిపోయింది ఎక్కువనే.
అంటే ఒక 20-25 ఏళ్ళ నుంచి చేస్తారా? 30 ఏళ్ళ దాకా మీ డాడీ ఉన్న కానించి.
మా డాడీ ఉన్నప్పటి నుంచి చేస్తున్నాం. ఆ రోజులలో గేదెలు 3000 4000 అలా ఉండే. మా డాడీ కూడా పెద్దగా చదువుకోలేదు, నేను కూడా పెద్దగా చదువుకోలేదు. ఇక మా డాడీ తర్వాత నేను కూడా చదువుకోకుండా మా డాడీ మొన్నటిదాకా ఉండే కాలం చేశాడు.
అదే అదే.
ఇక నేను దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వచ్చా. మా బ్రదర్ కూడా యాక్సిడెంట్లో చనిపోయింది.
అయ్యో,
ఇక్కడనే గడ్డి కట్టేసుకుని స్లిప్ అయ్యి పడిపోయింది.
ఏంది గడ్డి కట్ట కింద పడి చనిపోయినా?
గడ్డి కట్ట స్లిప్ అయ్యి, కాలు స్లిప్ అయ్యి మెడనరం తెగిపోయింది.
అరే,
ఇక అప్పటి నుంచి ఇక నాకు ముగ్గురు ఆడపిల్లలు. ఇక మనకు కూడా వేరేది ఏది లేదు, పెద్దగా చదువుకోలేదు.
అదే అదే సోర్స్ లేదు.
ఏ ఉన్న దాంట్లో జీవితం ఏదో సాగిస్తున్నాను,
అది ఆ విధంగా ఇట్లా చేయాల్సి వచ్చింది.
కంటిన్యూ చేస్తున్నాను. అది ఈ రోజు కానీ రేపు కానీ తీసేయాలనుకుంటే మనసు మీద తీసేయచ్చు. ఏదో ఇప్పుడు కాలేజీలలో కొద్దిగా దమ్ముంది కాబట్టి ఏదో చేస్తున్నాడు.
అయితే ఈ గేదెలకు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అంటే గడ్డి కావచ్చు, తౌడు కావచ్చు, గ్రాసం, అంటే ఏమేమి తింటాయి అసలు ఈ గేదెలు?
ఇప్పుడు ఇప్పుడు అన్నం
ఏమేమి తింటే, ఏం తింటే మంచి పాలు వస్తాయి?
మేము వేసేదానా పత్తి, దాన, గోధుమ తౌడు, తౌడు మూడు
ఇదేంది గోధుమ తౌడు అనేది? ఒకసారి చూపించండి కెమెరామెన్ గారు. గోధుమ తౌడు అది?
తౌడు అది వరి మొత్తం మిక్స్ అయ్యి వస్తుంది అన్న, వడ్లది మిక్స్ అయ్యి వస్తుంది.
గోధుమ తౌడా నా వరి తౌడు? మన వడ్లది మిక్సీ వస్తుందా? ఎట్లా కొంటారు అది కేజీ?
అది 8 రూపాయలు పడుతుంది అన్న కేజీ.
8 రూపాయలు పడుతుంది.
టన్ వచ్చేసి 8,500 8,000 పడుతుంది.
ఒకేసారి తెచ్చేసి ఇట్లా పెడతారు.
ఒక 10 డేస్కు, 1 year 7 డేస్కు అంతవరకు పడుతుంది.
Okay okay. అయితే ఒక గేదెకి ఏమేమి వేస్తారు మీరు తౌడుతో పాటు?
తౌడు, పత్తి, పత్తి మళ్ళీ దాన, గ్రాస్, ఈ మూడు, కుట్టి, కుట్టి సొప్ప కుట్టి, జొన్న కుట్టి,
ఓకే. కుట్టి, జొన్న కుట్టి. ఓకే, ఈ మూడు వేస్తారు.
అంతే మూడే.
ఇంకేమన్నా అంటే ఫుడ్, ఇంకేమన్నా ఫుడ్ అట్లాంటి?
ఇంకా వేరే ఫుడ్స్ ఏం వాడమన్నా మేము, ఏవి కూడా వాడము.
ఓకే.
వేస్తే వర్షాకాలంలో ఎండుగడ్డి కూడా వేస్తాం అప్పుడప్పుడు.
ఎండుగడ్డి.
ఎండుగడ్డి,
ఓకే, ఎండుగడ్డి తింటే మంచి పాలు వస్తాయా, లేదా పచ్చిగడ్డి తింటే పాలు, పచ్చిగడ్డి పాలు ఎక్కువ వస్తాయా, ఎండుగడ్డి పాలు ఎక్కువ వస్తాయా?
పచ్చిగడ్డికి పాలు ఎక్కువ వస్తాయి. కాకపోతే ఎండుగడ్డికి కొంచెం తగ్గుతాయి, జర హెల్దీగా ఉంటుంది గేదె కూడా. పాలదలో కొద్దిగా పెరుగుతుంది.
ఏది ఎండుగడ్డి తింటే ఆరోగ్యంగా ఉంటుంది, పాలు చిక్కకుంటాయా?
ఎండుగడ్డి తింటే ఆరోగ్యంగా ఉంటుంది, పాలు కొద్దిగా చిక్కువ అవుతాయి. ఈ పచ్చిగడ్డి తింటే కొంచెం పాలు కొంచెం పలసగా ఉంటాయి, కొద్దిగా ఎక్కువ వస్తాయి, కానీ జీర్ణశక్తి ఎక్కువ ఉంటుంది దానికి.
ఎక్కువ వస్తాయి. ఓహోహో, పచ్చిగడ్డి తింటే జీర్ణశక్తి ఎక్కువ ఉంటుంది.
పచ్చిగడ్డి తింటే జీర్ణశక్తి ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే తొందరగా అరగొట్టేస్తుంది గేదెకు కూడా, ఏదున్నా కానీ బాడీలో ఫిట్నెస్ అనేది మొత్తం తీసేస్తుంది పచ్చిగడ్డి.
ఆహాహా, ఓహోహోహో, ఆహాహాహా, అట్లనా?
అది ప్రాబ్లం.
అంటే అది కొంత ఇది కొంత వేస్తే బెటర్ ఇక రోజు.
అది కొంత ఇది కొంత వేయొచ్చానా.
అదే అదే.
ఇప్పుడు మాకు వర్షాకాలం వచ్చిందనుకో గడ్డి సరిగా కోయడానికి వీలు కాదు, పోవడానికి వీలు కాదు. అప్పుడు ఏం చేస్తామంటే ఎండుగడ్డి పచ్చిగడ్డి.
ఇప్పుడు ఈ హైదరాబాద్లో ఎటు చూసినా భవనాలే ఉంటాయి, ఎడ కోసుకొస్తారు మరి?
అవును, ఇప్పుడు మూసినాల ఉంది అన్న, ఇప్పుడు పక్కన ఉంది. ఇక పక్కన ఉన్న వాళ్ళు ఆ దినంలో ఎవరెవరు పండించారు రైతులు, ఇక వాళ్ళ దగ్గర ఏమైనా వాళ్ళ జాగాలలో కొద్దిగా కొద్దిగా ఒక ఎకరము, పావు ఎకరం, అర్ధ ఎకరం ఉన్నప్పుడు అట్లా యూజ్ చేసుకుంటాము. తక్కువ పడింది అనుకో అక్కడ కొనుక్కొచ్చి కొత్తలాపురం నుంచి అటు నుంచి తీసుకొచ్చి అమ్మే వాళ్ళు ఉంటారు.
కొనుక్కొస్తారా?
20 రూపాయలు వాళ్ళే తీసుకొచ్చి వేసేసిపోతారు అన్న.
ఎట్లా మీ వెహికల్ పోతుందా లేదా వాళ్ళే వేసిపోతారా? ఆహా, వాళ్ళే.
25 రూపీస్ ఒక కట్ట, 20 రూపీస్ ఒక కట్ట, కట్టన్ సైజు బట్టి అలా వేస్తారు అన్న.
ఒక గేదె సరిపోతుందా?
ఒక సరిపోదన్న, 4 కట్టలు 4 కట్టలు పడుతుంది అన్న.
ఒక 4 కట్టలు పడతాయా? 100 రూపాయలు అదే అవుతుందిగా.
100 రూపాయలు కంపల్సరీ అవుతుంది అన్న.
మళ్ళీ తవుడుకు 10 రూపాయలు ఉంటారు, 8-10 రూపాయలు.
8-10 రూపాయలు. ఇంకా అంటే ఇక అన్న, ఇక ఇప్పుడు మా దగ్గర ఎట్లా ఉందంటే అన్నిటికీ పోల్చుకొని నడవలేము. ఒక్కొక్క దానికి ఇంత వేస్తాం అనట్లేదు, ఒకదానికి ఎక్కువ వేస్తాం, ఒకదానికి తక్కువ. పాలు ఇచ్చేదానికి కొద్దిగా ఎక్కువ వేస్తాం, పాలు ఇయ్యని దానికి కొద్దిగా తక్కువ వేస్తాం, అంతే.
పాలిచ్చిన దానికి కొద్దిగా ఎక్కువ అట్లా అట్లా కూడా చూస్తారు. ఓకే, అంటే ఎక్కువ ఆడదుడ్డలు పడతాయా ఈ మగ దుడ్డలు పడతాయా?
మొగై పుడితే ఆడదుడ్డలు పుడతాయి అన్న. ఇప్పుడు ఈ వెదర్కి ఆడదూడ పుడితే బాగా లాభమే అన్న.
ఏది పుడితే లాభం? మళ్ళీ అదే మళ్ళీ పెరుగుతుంది.
రేపు పెరుగుదలకు ఉంటుంది, రేపు పొద్దుగాల ఎవరికైనా రైతు కూడా తీసుకెళ్ళినా కానీ మా దగ్గర నుంచి ఆయన నడిపినా కానీ మంచి ఫ్యూచర్ ఉంటుంది ఇది.
ఆ విధంగా పుడతాయి. మరి ఎన్ని లీటర్లు ఇస్తాయి ఒక గేదె? ఎన్ని లీటర్లు ఇస్తుంది?
10 నుంచి 12 లీటర్లు అన్న, 12 లీటర్లు.
10 నుంచి 12 లీటర్లు. కొన్ని 20-30 లీటర్లు అంటారు.
అది దానికి కూడా ఏంటంటే అన్న, గేదెని బట్టి, దాని గేదె అవగాహన బట్టి, మనం తినే ఫుడ్ని బట్టి, దాన్ని మెయింటెనెన్స్ చేసే దాన్ని బట్టి అలాంటివి ఉంటాయి అన్న.
అలాంటివి ఉంటాయి.
అది కూడా ఏంటంటే అది మన అదృష్టంగా భావించాలి. గేదె పాలు ఎక్కించిందంటే మన అదృష్టంగా భావించాలి. అన్ని గేదెలు ఇవ్వు, ఎక్కువ ఇచ్చింది అనుకో అన్న, దానికి ఎనీ టైం ఏదైనా ఒక ప్రాబ్లం అనేది వస్తూనే ఉంటుంది గేదెకు కూడా.
ఆహా, అన్ని గేదెలు ఇవ్వవు. ఆహాహాహా,
ఎందుకంటే ఒంట్లో ఉన్న శక్తిని అంతా మనం లాగేస్తుంటాం కన్నా, దానివల్ల కూడా గేదెకి ఇబ్బందే ఉంటుంది.
ఓకే.
కొన్ని గేదెలు ఇస్తాయి, 20 లీటర్లు ఇచ్చేటివి ఉన్నాయి, 25 లీటర్లు ఇచ్చేటివి కూడా ఉంటాయి.
ఆహాహాహా,
కానీ దాని మెయింటెనెన్స్ కూడా అలాగే ఉండాలన్నమాట. ప్రతి దానికి 1 మంత్కు 2 మంత్స్కు దానికి ఏం ట్రీట్మెంట్ చేయాలో అలాంటివి చేసుకుంటా దాన్ని హెల్తీగా ఉంచాలి.
ఓకే. ఒక పర్సన్, ఒక వ్యక్తి ఎన్ని లీటర్లు పిండగలుగుతారు, పాలు పిండగలుగుతారు?
అన్నా ఒక మనిషి అన్న డైలీ ఒక 10 గేదెలు అలా కళ్ళు మూసుకొని పిండగలుగుతాడు.
10 గేదెల్ని.
10 గేదెలు పిండగలుగుతాడు.
10 గేదెలు అంటే ఒక్కొక్క గేదె 5-5 లీటర్లు ఇస్తుందా ఒక పూటకు?
5 లీటర్లు ఇస్తుంది, 6 లీటర్లు ఇస్తుంది, ఒక్కొక్క గేదె తక్కువ
అంటే 50 లీటర్లు పిండొచ్చా?
పిండొచ్చు. 50 లీటర్ పిండొచ్చు.
మీరు పిండతారా 50 లీటర్లు? 50 లీటర్లు,
50 లీటర్ 70 లీటర్లు కూడా
70 లీటర్లు కూడా పిండుతారు. ఫట్ట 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 గట్టిగా రావా బాగా?
పిండేస్తాను. వస్తే అన్న ఇక అది దాన్ని ఏంటంటే మనం కండ ఉపయోగిస్తే పని కాదు, టెక్నిక్తోని దానివల్ల మనం ఉపయోగించుకోవాలి.
ఓహో, అది ఇంత టెక్నిక్ ఇట్లా ఇట్లా ఒత్తుతుంటే వస్తాయా?
టెక్నిక్ కావాలి. వస్తుంటే వస్తాయి కొన్ని.
కొందరు ఇట్లా గుంజుతా ఉంటారు, ఎలా పడతారు.
అదే అలా గుంజడంలో కూడా గేదె కూడా ఇబ్బంది. గేదెని పిండే లక్షణం కరెక్ట్గా ఉంటే, మనిషి లక్షణం కరెక్ట్గా ఉంటే అనుకో, గేదె కూడా ఎన్ని ఇవ్వాలో అన్ని ఇచ్చేస్తుంది పాలు.
ఆహాహాహా.
తన్నే గేదె కూడా తన్నది,
ఓ పిండేటోని బట్టే తనోడు ఉంటుంది.
తన్నుడు ఉంటుంది.
ఆహా.
ఒక్కొక్కటి ఇప్పుడు నేను పిండిన గేదె నువ్వు పిండినావు అనుకో, 1 లీటర్ తగ్గిస్తుంది పాలు.
అవునా?
అట్లాంటివి కూడా ఉంటుంది.
ఆహాహాహా. ఓకే, అందులో కూడా టెక్నిక్.
టెక్నిక్ అనేది ఉండాలి.
ఆహా. ఇప్పుడు గట్టిగా వస్తాయి కదా, అవి చిక్కకుంటాయా?
గట్టిగా వస్తాయి అన్న, ఏమి దాని చిక్కదనం పలసదనం ఏముండదు అన్న, గట్టి
ఏముండదా? కొందరు అంటారు గట్టిగా వచ్చే పాలు బాగా చిక్కగుంటాయా అంటారుగా, అంతే ముచ్చట.
అని నమ్మకం వేస్ట్ అది.
ఆహాహాహా. ఓకే ఓకే. మరి ఎట్లా అంటే ఇప్పుడు దున్నపోతు, ఇది దున్నపోతుకు కడతాయా ఎట్లా మరి?
దున్నపోతుకే కడతాయి అన్న.
ఉన్నాయా మరి? ఎక్కడ అది ఎక్కడ?
మా దగ్గర మన రీసెంట్గా అమ్మేసిన నేను, మళ్ళీ ఒక దూడని మీరు పెంచుతున్నా. దూడ వేరే దూడలకి, ఎందుకంటే పక్కకు ఉన్నాయి కాబట్టి ఎవరికైనా అవసరం వచ్చిందంటే ఎవరైనా మా దగ్గర ఉన్నా కానీ వేరే వాళ్ళకు కూడా తీసుకెళ్ళమని చెప్తాం.
అంటే వేరే దొడ్లకెళ్ళి తీసుకొస్తారా? ఒకసారి కట్టిస్తే ఎంత తీసుకుంటారు?
ఏమైనా డబ్బులు తీసుకోరన్న ఇక్కడ ఎవరు డబ్బులు తీసుకోం మేము, ఎందుకంటే నోరులేని జంతువు ఉన్నది, అది
అవునా? అదే అదే సహజ సిద్ధంగా.
మనం చేయాలి.
అదే అదే అదే. ఆహా, ఆ విధంగా డబ్బులు తీసుకోరు.
అది డబ్బులు తీసుకొని ధరం ఎవరైనా సరే ఇక్కడ మా దగ్గర అయితే ఏది లేదన్న, ఎవరి దగ్గరైనా సరే లేదు.
మరి మీరు వేరే వాళ్ళ దగ్గర పోయినప్పుడు తీసుకోరు.
అలాంటి
ఇప్పుడు ఎట్లా గేదెలు ఎదకొచ్చినాయి ఎట్లా తెలుస్తుంది మీకు ఎట్లా?
తీగలు వేస్తుంటాయి, ఒకటి అరుస్తుంటుంది. తీగలు వేసింది అనుకో షేప్కి వచ్చేస్తాయి కొద్దిగా, 2-3 రోజుల నుంచి షేప్ పట్టడం మొదలవుతుంది.
ఆహా. అదే అదే.
తర్వాత సన్నగా తీగలు వేస్తాయి. అరే మన మూమెంట్ మనం ఆలోచన చేస్తాం. ఒక్కోసారి ఏం చేస్తాం మనం, ఒక్కోసారి గేదె వరలది, వరలనప్పుడు ఏమవుతుంది అంటే మనం ఏం చేస్తామంటే గేదె పైన ఒకసారి చేయి కొట్టి చూస్తుంటాం. చూస్తే ఆ తోగ గిట్ల లేవట్టింది అనుకో, కొంచెం ఎన్ని నిలుసులు లేవట్టది అనుకో, ఏదో ఉంది రాబాయ్ తీసుకొని వెళ్ళాలని చెప్పేసి ఏదోకి వచ్చింది, అట్లా ఏదోకి వచ్చిందని చెప్పేసి
ఆహా, ఎదకొచ్చింది అన్నట్టు అది తోక నిలబట్టేసి అట్లా చేసేసరికి ఎదకొచ్చిందని. ఎట్లా మరి వీటికి డిసీజ్ అట్లాంటి రోగాలు అట్లా వస్తాయి, అప్పుడు ఎట్లా డాక్టర్ వస్తారా మీకు?
డాక్టర్ వస్తాడు ఆయన, డాక్టర్ వస్తాడు.
మీరే ట్రీట్మెంట్ చేసుకుంటారా?
మామూలుగా ఏదైనా ఫీవర్ ఇంజెక్షన్స్, పెయిన్ కిల్లర్స్ ఏమైనా ఇంజెక్షన్ ఉన్నాయనుకో, కుమార్ ఇవి ఇచ్చేసుకోవాలి గేదెకు, ఈ టైంకి ఇది ఇవ్వాలంటే మేము ఇచ్చేసుకుంటాం.
ఆహాహాహా. ఓకే, జనరల్గా ఏమొస్తాయి అన్న గేదెలకు? ఏ డిసీజులు వస్తాయి? ఏ ఫలాందు రోగం ఇది వస్తుంది అనేది ఏముంటుందని?
అది చెప్పలేమన్నా, ఎందుకంటే ఫీవర్ ఎప్పుడు వస్తుంది తెలియదు లోపట.
అంటే ఎక్కువ రోగాలు ఏమొస్తాయని జనరల్గా?
ఇప్పుడు మా దగ్గర చూడన్నా పాలిచ్చే గేదెలకైతే ఎక్కువ శాతం ఏంటంటే కాల్షియం డౌన్ కావడము, ఫీవర్ అట్లాంటివి ఎక్కువ.
ఆహా ఆహా. మరి కాల్షియం డౌన్ అయితే ఏం చేస్తారు?
మైఫిక్స్ బాటిల్ ఎక్కిస్తాడు, డాక్టర్ని పిలుస్తాం, మైఫిక్స్ బాటిల్ ఎక్కిస్తాడు, లేకపోతే కాల్షియం ఒక బాటిల్ రాస్తాడు, డైలీ ఒక 100 ml ఇవ్వాలి.
ఎట్లా కుడితిలో పెట్టాలా?
కుడిదిలో డైరెక్ట్ కుడిదిలో వేసేసి పెట్టేస్తే ఒక 10 రోజుల తర్వాత ఫ్రీ అయిపోతుంది. ఫీవర్ ఉంటే ఫీవర్ ఇంజెక్షన్ అట్లాంటివి చేస్తాం.
అట్లా వస్తుంటాయి. ఒక కొన్ని దుడ్డలు చనిపోతుంటాయి కదా, ఎందుకు రీజన్ ఏంది? ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా ఈ గేదెల పెంపకం చేసేటట్టు వాళ్ళు ఉంటారు, కొత్తగా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఉంటారు.
అవును,
కొన్ని దూడలు చనిపోతుంటాయి, వాటిని నివారించాలంటే ఏం చేయాలి?
నివారించాలంటే అన్న ఒక వ్యక్తే పాలు ఇవ్వాలి దాన్ని, ఇంకో వ్యక్తి దగ్గరికి పోయింది అనుకో, ఏంటంటే గేదె ఎన్ని పాలు ఇస్తే తెలియదు.
ఓకే.
ఈరోజు నువ్వు వదిలేసినావు గేదె, ఓ దూడని వదిలేసే వరకు పాలు ఎక్కువైపోతుంది, పాలు ఎక్కువైతే మోషన్స్
ఓకే. ఓహో.
ఓహోహో, అజీర్తి అవుతుంది.
అజీర్తి
అంటే ఎంత ఏడవాలి అంత ఏడవాలి,
అంతే ఏడవాలి, దాన్ని కొంచెం తగ్గించే ఏడవాలి కానీ ఎక్కువ ఏడవద్దు.
ఓహో,
అలాంటివి ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత ఒక 1 మంత్ తర్వాత కొంచెం మేతకు పడుతుంది, అప్పుడు కొద్దిగా పాలు ఎక్కువ ఏడవాలి, ఎక్కువ ఏడవాలి.
ఎక్కువ ఏడవాలి.
ఆ నట్టల టాబ్లెట్లు ఏమైనా ఉంటే వేసుకోవాలి.
ఓకే.
దాని వివరంగా మనం నడుచుకోవాలి. ఇంకోటి వానకు దడవనియద్దు.
ఆహా.
ఇప్పుడు మా దగ్గర ఓపెన్గా ఉంది, వానకు దడిస్తే ఎండకి ఎండుతుంటాయి, ఒక్కోటి అట్లా అయ్యుతుంది, ఒక్కోటి ఇట్లా అయ్యి మంచి చెళ్ళు జరుగుతుంటాయి. దూడని పెంచాలనుకుంటే పెంచవచ్చు,
దూడల్ని వేరే పెంచాలి, వీటితో కాకుండా.
అలాగా పెంచాలి. దానికి ఏంటంటే పాలు మాత్రం ఒక్క తీరుగానే ఇడవాలన్నమాట. డైలీ ఒక హాఫ్ లీటర్ ఇడవాలనుకుంటే ఆ పొద్దున ఒక హాఫ్ లీటర్, సాయంత్రం ఒక హాఫ్ లీటర్.
ఆహా.
గేదె ఎట్లెట్లా ఆ దూడ ఎట్లెట్లా ఎదుగుతుంటే అట్లా కొద్ది కొద్దిగా చేసుకొని కొద్ది కొద్దిగా దానా, కొంచెం మేత, అలాంటి పచ్చిగడ్డి అలాంటి అలవాటు చేసుకుంటే పోతే గేదె.
మరి ఇడుస్తారా అప్పుడప్పుడు మేతకి ఇడుస్తారా? ఒకసారి చూపించండి. మేతకి ఇడుస్తారా?
ఏంటి దూడలనా
అంటే మీ గేదెల్ని మామూలుగా వదులుతుంటారు.
మామూలుగా వదులుతాం గేదె.
ఓకే ఓకే, ఇట్లా వదులుతుంటారు ఇది ఈ విధంగా. అయితే మీరు మహేష్ అన్న, మహేష్ కుమార్ అన్న, ఇప్పుడు కొత్తగా పెట్టేటోళ్ళు ఉంటారు కదా, కొత్తగా పెట్టేట వాళ్ళకు మీరు ఇచ్చేట మెసేజ్ ఏంటి అంటే మీరు ఏం చెప్తారు?
అవునవును
ఇప్పుడు ఒక ఆయన పెట్టాలనుకుంటాడు, గేదెల పాలెం కూడా అమ్ముకోవాలనుకుంటాడు, చదువుకుంటాడు, డిగ్రీ దాకా చదువుతాడు, మీరేం చదవాలంటారు కదా, వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
అవును అవును
ఇగో ఇది చేసుకుంటే బాగుపడతారా బాబు, ఈ విధంగా చేసుకుంటేనే గేదెల నుంచి లాభం వస్తుంది, ఈ విధంగా చేసుకుంటే నష్టపోతారు అనేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏమి మెసేజ్ ఇస్తావు?
అవును. ఫస్ట్ గేదెలను మనం పెట్టుకోవాలనుకుంటానా, మనకు ఎక్స్పీరియన్స్ అనేది కొద్దిగా కావాలి. ఎక్స్పీరియన్స్ అనేది కొద్దిగా కావాలి. ఎందుకంటే నాలుగు చోట్ల పోయి చూడాలి, ఎవరు ఏం దానాలు వేస్తారు, ఎవరు ఏం కుర్ది పెడుతురు, ఏం చేస్తారు, అట్లాంటివి కొన్ని చూసుకొని ఒక 4 రోజుల తర్వాత మనం ప్రిపేర్ అయిన తర్వాత గేదెని తెచ్చుకోవాలి.
ఓకే.
గేదెని తెచ్చుకున్నా కానీ మన దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ అని చెప్పేసి మనం అప్పు చేసి ఏదో చేసి మనం తీసుకొస్తాం, ఈ బిజినెస్ చేయాలని చెప్పేసి.
అవును.
మన ఇంట్లో పుట్టినా బయట పుట్టినా తెచ్చుకుంటాం. తెచ్చుకున్న తర్వాత బాధపడేదానికంటే ఓ 2 గేదెలు 4 గేదెలు తెచ్చుకోవాలి. తెచ్చుకొని దాన్ని 4 రోజులు 4 నెలలు గడిపిన తర్వాత ఎలా ఏంటిది, ఇప్పుడు వర్కర్స్ ఉంటారు, ఒకరికి పని చేసే టైం ఉంటే పని చేస్తారు, లేదంటే వెళ్ళిపోతారు.
అలవాటు కావాలి.
ఎప్పుడు వెళ్ళిపోతారు కూడా తెలియదు. దాన్ని వెళ్ళినప్పుడు మనం పెడ తీసుకోగలగాలి, పాలు బిత్తుకోగలగాలి.
హే.
ఒక టైం మనము ఫుడ్ పెట్టాలనుకుంటే కూడా ఏ విధంగా పెట్టాలి, అలాంటివి మనం చూసుకోవాలి. ఫస్ట్ ప్రిపేర్ అయి ఉండాలి.
అదే. ఓకే.
వర్కర్స్ మీద నమ్ముకొని కూడా మనం బిజినెస్ చేస్తే మాత్రం నడవదన్న. ఇంకోటి సిటీలో ఏంటంటే ప్రతిదీ కొనాలి, అవుట్ ఆఫ్లో కొనేది ఉండదు.
అవును అవునవును.
ఏదైనా కొంచెం గడ్డి మేతకో వర్షన్కో ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి కొంచెం మనకు కలిసి వస్తుంది, కొంచెం కలిసి వస్తుంది.
సొంత భూమి ఉంటే కొద్దిగా
ఇంకోటి ఏంటంటే ఆడ పావులో మిగిలినా మనకు సంతోషమే.
అది అదే అదే.
ఈడ 100 రూపాయలు లీటర్ అమ్మినా కానీ ఈడ 70% పోతుంది, 100 రూపీస్ 90 రూపీస్ వస్తాం మేము.
ఎంత కమ్ముతావు? లీటర్ ఎంత కమ్ముతారు? 100 రూపీస్, 90 రూపీస్. ఓకే, ఎంత మిగులుతుంది ఆదాయం ఒక నెలలో? మీకు ఎంత వస్తుంది ఆదాయం? ఎంత వస్తుంది?
ఆదాయం అంటే అన్న ఇప్పుడు మీ 365 రోజులల్లా ఒక 4 నెలలు పాలు బాగుంటాయి, ఒక 4 నెలల తర్వాత పాలు తగ్గుతాయి. ఈ ఏదున్నా దాంట్లో నుంచే రొటేషన్ చేసుకుంటూ వెళ్ళాలి.
అందాజ ఎంత వస్తుంది నెలకు?
నెలకు 30-40 వేల నుంచి 50,000 దాకా వస్తుండొచ్చు, మిగులుతాయి.
40-50 వేలు మిగులుతాయి. అదే అదే అన్ని ఖర్చులు బొంగ కూడా.
అన్ని ఖర్చులు బొంగ కూడా ఒక 50,000 మిగులుతాయి. ఓ 4 మిగిలినాయి అనుకో 2-3 లక్షలు అయితే మళ్ళీ ఏం చేస్తాం, ఒక 2 గేదెలు తరపు గేదెలు అమ్మినాం అనుకో, 2 గేదెలు కొత్త గేదెలు తెచ్చుకుంటాం.
ఓహో,
దాంట్లోనే ఇట్లాంటి రొటేషన్ చేసుకుంటాం.
రొటేషన్ చేస్తారు.
మా ఫుడ్, మా పిల్లలకు చదువులు అలాంటి బస్.
అదే మీకు కూడా వెళ్తుంది, మంచి సంసారం వెళ్తుంది.
చెల్లి ఇద్దరు వర్కర్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా జీతాలు, వాళ్ళ ఫ్యామిలీ కూడా.
జీతాలు. ఎంతమందిని పెట్టిన వర్కర్స్?
ఇద్దరు ఉన్నారు సార్, ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు ఉన్నారు.
అందులో నేను కూడా కష్టపడతా,
మీరు ఎంతవరకు చదువుకురు?
నేను చదువుకోవాలా, మూడో తరగతి వరకే చదువుకున్నాను, చదువుకోలేదు.
రైట్. <laughs> అట్లా ఇగో మహేష్ కుమార్ అన్న మూడో తరగతి వరకు చదివిండు.
అనా.
ఇద్దరు వర్కర్లను పెట్టేసి మంచిగా గేదెలతోటి ఈ చుట్టుపక్కల ఉన్నట్టు వాళ్ళకు మంచి ఆరోగ్యకరమైనట్టుగా పాలని, మంచి పాలని ఏమంటారు, పోషకాలతో కూడినట్టుగా పాలన అమ్ముతున్నాడు. దాంతో వాళ్ళకి ఆరోగ్యం వస్తుంది, వీరికి ఆదాయం వస్తుంది ఈ మహేష్ కుమార్ అన్నకు. దాంతో మంచి ఇందులో కూడా కొన్ని మెలకువలు ఉన్నాయి. కొన్ని మెలకువలు చెప్పారు ఇప్పటివరకు చెప్పిన కొన్ని మెలకువలు. దాంతో కూడా ఎవరైనా కొత్తగా పెట్టాలనుకుంటున్న వాళ్ళకు కూడా మంచి సలహాలు ఇచ్చారు. కొంత ఎక్స్పీరియన్స్ కావాలి, 2-3 ఫస్ట్ 2 గేదెలు తెచ్చుకొని చూసుకొని ఆ తర్వాత ముందుకెళ్తే అనుభవం వస్తుంటుంది, దాన్ని బట్టి వెళ్ళిపోతుండాలి. పాలు సేల్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్, ఆ విధంగా చూసుకోవాలన్న అభిప్రాయం చెప్తున్నారు. వీరేం చదువుకోవాలి అయినప్పటికీ ఇద్దరికి ఉపాధి కల్పిస్తున్నారు. ఎంతో చదువు చదువుతారు, ఒక్కొక్కరు డిగ్రీలు పీజీలు చేస్తారు, మీరు ఆగమాగం అవుతుంటారు, ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఏ ఉద్యోగం చేయాలి, ఆగమాగం అవుతుంటారు. రోజు ఏం మూడో తరగతి చదివినట్టుగా మహేష్ కుమార్ అన్న అద్భుతంగా ఇద్దరికి జీవితం ఇచ్చిండ్రు, ఉద్యోగాలు ఇచ్చిండ్రు. వీరి సంసారం వెళ్తుంది, 50,000 మిగులుతుంది. ఎక్కడికక్కడ పోయినా ఎంత కాదని యావరేజ్ చెప్పిండు, 50,000 మిగులుతుంది. ఇంకా అంతకంటే ఎక్కువ కూడా మిగులుతుంది, కొద్దిగా మంచి ఇంకా అదృష్టం కలిసి వస్తే అట్లా ఆ విధంగా కూడా మిగులుతుంది అన్న అభిప్రాయం చెప్తారు. ఇది ఆ గేదెలకు సంబంధించిన బతుకుబాట, అంటే మహేష్ కుమార్ అన్న బతుకుబాటకు సంబంధించి మరో బతుకుబాటతో మళ్ళీ కలుద్దాం. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, ashoka TV, Musarambagh, Hyderabad.